నమస్తే అండి అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు. సో నేను చెప్పాను న్యూ లుక్ ఫ్యాషన్స్ లో మంచి మంచి ఆఫర్స్ చేశాను కదా. ఫుల్ వీడియోతో కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ పైన కూడా మంచి డిస్కౌంట్స్ లో బెస్ట్ కలెక్షన్ చూపించబోతున్నాను అని చెప్పేసి. న్యూ లుక్ ఫ్యాషన్ కి అయితే సపరేట్ ఒక ఫ్యాన్ బేసే ఉంది అని చెప్పొచ్చు. సో రెగ్యులర్ గా వీళ్ళ దగ్గర కాలేజ్ గర్ల్స్ కానీ అండ్ ఎక్కువ డైలీ వేర్ బేసెస్ లో అండ్ చాలా బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళు మంచి ఫ్యాన్స్ ఉన్నారండి వీళ్ళ దగ్గర. సో ఇవాళ అందరి కోసం ఆల్రెడీ ఉన్న ఓల్డ్ కస్టమర్స్ కావచ్చు, ఇప్పుడు కొత్తగా ఎవరైనా అనంతపూర్లో బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ చూసే వాళ్ళకి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇలా అయితే షూట్ చేస్తున్నాము. సో దసరాకి దివాళీకి కొత్త స్టాక్ వచ్చేసింది. ఇలా లెంతీ లెంతీ లాంగ్ ఫ్రాక్స్ దగ్గర నుంచి ఇలా chicken Carey work long frocks వరకు కూడా అన్నిటిపైన కూడా మనకు 20% డిస్కౌంట్ ఉంటుంది. సో ఆల్మోస్ట్ అన్ని కూడా బడ్జెట్ లో వచ్చేస్తాయి. నేను అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ లో వచ్చేస్తాయండి. 3 పీసెస్ సెట్స్ దగ్గర కూడా మనం అప్ టు 5 6X వరకు వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ సైజెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. న్యూ లుక్ ఫ్యాషన్స్ లో అయితే ప్రజెంట్ కొత్త స్టాక్ వచ్చింది. అదంతా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే నేనైతే వచ్చేసాను. మీరు కూడా నాతో పాటు రండి. అనంతపూర్లో సప్తగిరి సర్కిల్లో న్యూ లుక్ ఫ్యాషన్స్ అయితే ఉంటుందండి. సర్కిల్ నుంచి జస్ట్ మీకు చూస్తే మసీద్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో పైన న్యూ లుక్ ఫ్యాషన్ అనేది ఉంటుంది. సో చాలా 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 ప్రైమ్ లొకేషన్. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, అసలు మనకు వెనకాల తోడు ఎవరు రాకపోయినా సరే ఆరామ్సే ఆటో దిగడం రావడం, లేదు వెహికల్ వచ్చిన వెహికల్ రావడం తీసుకెళ్లడం, అంత ప్రైమ్ లొకేషన్ ఇదైతే. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నా మీరు కాల్ చేసుకొని అడగచ్చండి. సో ఇప్పుడు దసరా దివాళీ టైం కాబట్టి ఫుల్ పీక్ సీజన్, చాలా హాట్ హాట్ డ్రెస్సెస్ అన్ని మన కోసం వెయిట్ చేస్తున్నాయి. చూద్దాం రండి. సో పని గారు అండి, న్యూ లుక్ ఫ్యాషన్స్ అంటే పని గారు అందరికీ తెలిసే ఉంటుంది. కొన్ని ఇయర్స్ నుంచి కూడా లైక్ బిజినెస్ లో ఉన్నారు.
హాయ్.
ఎంతమంది స్టూడెంట్స్ ఫ్యాన్స్ అయిపోయింటారు మీకు. స్టూడెంట్స్ అనే కాదు, బడ్జెట్ లో ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళందరూ కూడా మీకు మంచి అభిమానులు అయితే.
అవును మేడం.
న్యూ లుక్ ఫ్యాషన్స్ అంటే అనంతపూర్లో చాలా మంది మంచిగా చెప్తున్నారు. సో సార్, మనం లాస్ట్ టైం మనం చెప్పాము 1000 రూపీస్ కి 10 టాప్స్ 1000 రూపీస్, అలాగే 4 టాప్స్ 1000 రూపీస్ ఆఫర్ ఉంది.
అవును మేడం,
ఆఫర్ సేమ్ మన 365 డేస్ రన్ అవుతుంది, కంటిన్యూషన్ ఉంటుంది.
అది కంటిన్యూషన్,
ఈ ఫెస్టివ్ కలెక్షన్ వచ్చేటప్పుడు ఇలాంటి వెరైటీస్ వస్తుంటాయి, డిఫరెంట్ ఐటమ్ వస్తుంది.
కొంచెం డిఫరెంట్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్.
దీనిపైన మనము డిస్కౌంట్ ఇస్తున్నాం.
ప్రతి ఒక్క దాని మీద 20% డిస్కౌంట్.
ఎంత ఇస్తున్నారు? 20%. MRP పైన 20% ఉంటుంది. సో సైజెస్ ఎలా ఉన్నాయి మన దగ్గర
మన దగ్గర ఇది ఎల్ ఎమ్ నుంచి XXL వరకు ఉంటాయండి.
ఈ ఐటమ్ వచ్చేటప్పటికి?
ఈ ఐటమ్
సో ప్లస్ సైజెస్ కావాలంటే ఎట్లా, ఎక్కడి నుంచి దొరుకుతాయి?
మన దగ్గర 400 నుంచి 600, 700 వరకు కూడా వస్తాయి.
ప్లస్ సైజెస్ టాప్స్ 6XL ఉందా? 5XL last, 5XL వరకు లాస్ట్ అండి.
5XL వరకు
1000 రూపీస్ కి 10 టాప్లు, అలాగే లెగిన్స్ లో కూడా మీకు 1000 కి 10 లెగిన్స్ అయితే ఇస్తున్నారండి. 365 డేస్ కూడా ఈ ఆఫర్ కంటిన్యూ అవుతుంది. డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ కి చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. ఇవే కాకుండా ఈసారి పాప్కార్న్ లో కూడా ఒక మంచి ఆఫర్ అయితే పెట్టేశారండి. దీనికి సంబంధించిన రీల్ ఇప్పటికే మీరు చూసుంటారు. సో ఇవాళ వీడియోలో కూడా మేము ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్ ఆఫర్స్ తో పాటు ఇలాంటి పార్టీ వేర్ కుర్తీస్ సెట్స్ కూడా చూపించబోతున్నామండి. సార్ చెప్పండి సార్, 20% ఆఫర్ అన్నారు.
20% ఆఫర్ మేడం.
2XL వరకు సైజెస్. ఇప్పుడు MRP మనకి ఇక్కడ 550 ఉంది ఈ డ్రెస్ చూడండి.
మేడం,
ఇట్లా చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇలాగా ఒక రా సిల్క్ పైన కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది చూడండి, మొత్తం కటింగ్ అనమాట. ఇలా కటింగ్ లో ఉన్నాయి. అలాగే గోల్డ్ టాప్స్ కూడా మన దగ్గర, వాటిపైన కూడా ఆఫర్ ఉంది మన దగ్గర.
గోల్డ్లో కూడా ఉన్నాయి. అవును మేడం,
సో 550 అండి. డిస్కౌంట్ పోను మనకు 460, 480 ఏమో వస్తుంది.
అంతే మేడం.
ఇది చూడండి, ఇలాంటివన్నీ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. So one by one collection అయితే చూపించేద్దాం ఇవాళ వీడియోలో. అండ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్నగానే స్వీట్ అండ్ షార్ట్ గా ఫినిష్ చేస్తాం. పండగల్లో మీకు ఒకవేళ బడ్జెట్ ఈ బడ్జెట్ లో ఎక్స్పెక్ట్ చేస్తుంటే వెంటనే వచ్చి షాప్ చేసుకోండి న్యూ లుక్ ఫ్యాషన్స్ లో. నెక్స్ట్ టాప్ అండి, స్మూత్ ఫ్యాబ్రిక్ అండ్ ఈ విధంగా మనకు యోక్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. ప్రతి దాంట్లోనూ మీకు ఇంకా డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ శాంపుల్ అంతే. ఈ బడ్జెట్ లో మనకు ఎలాంటి కలెక్షన్ దొరుకుతుంది మార్కెట్ లో అని చూపించడానికి ఈ వీడియోలో చూపిస్తున్నామండి. ఇలా చూడండి, మొత్తం అంతా కూడా ఇట్లా యోక్ పార్ట్ అంతా వర్క్, ఇలా మధ్యలో సీక్వెన్స్ థ్రెడ్ చూడండి సార్.
టోటల్ ఇది వర్క్ మేడం.
మళ్ళీ ప్రతి దాంట్లో సీక్వెన్స్ ఉంది చూడండి, సీక్వెన్స్ ఉంది లైన్ లైన్ కి ఇలా చూడండి మొత్తం ఇట్లా ఏ లైన్ కటింగ్, ఇట్లా లెంత్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఈ లెంత్ వస్తాయండి.
అవును
మామూలు చుడీ డ్రెస్ ఏదో వస్తుందో అలాంటి లెంత్ తోనే టాప్స్ అన్ని కూడా ఉన్నాయండి. సో ఇలాంటి డ్రెస్సెస్ అన్ని చాలా ఉన్నాయి. సో కలెక్షన్ బాగుంది సార్ మీ దగ్గర. అంటే ఇప్పుడు ఎవరైనా కానీ 400-500 రూపాయలు టాప్ కావాలనుకున్న వాళ్ళు ఆరాంగా
అవును మేడం. యాక్చువల్గా టోటల్ ఇదంతా hand work madam, stone work వస్తుంది.
చూడండి ఇట్లా.
యాక్చువల్గా ఇదే ఫుల్ డ్రెస్ 2000, 2500 ఉంటుంది.
అవును అవును అవును. టాప్ మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్, ఇది ఈ డ్రెస్ వచ్చేటప్పటికి మనకు 600 అనుకోండి,
యాక్చువల్గా ఇది 4 చేంజ్ మేడం, అంతే.
400 చేంజ్ వచ్చేస్తుంది. చూడండి, ఎం సైజ్ నుంచి 2XL వరకు కూడా మనకు ఇలాంటి టాప్స్ లో పార్టీ వేర్ కి సింపుల్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. సో 400, 450 పెట్టుకున్నా కూడా మీకు ఆరామ్సే ఒక టాప్ అయితే వచ్చేస్తుందండి. సో గైస్, ఇట్లా గోల్డ్ టాప్స్ అండి, ఫుల్ ఫ్లేర్ మోడల్ అనమాట. ఇలాంటి డ్రెస్సెస్ కూడా మన దగ్గర 20% ఆఫర్ లో న్యూ లుక్ ఫ్యాషన్స్ లో ఇస్తున్నారు పని గారు. 1250 MRP, మీకు 20% ఆఫర్ అయితే ఉంటుందండి. ఆల్మోస్ట్ ఒక 200 తగ్గుతుందండి. 1000 రూపీస్ లోపు ఇలాంటి ఫ్రాక్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. ఇలా గోల్డ్ అండి, మొత్తం ఫ్లేర్ మోడల్ అండి. ఇలా చూడండి, ఫ్యాబ్రిక్ ఏం సార్ ఇది ఒకసారి చూడండి. ఫ్యాబ్రిక్ మీరు చాలా బాగుంది అసలు. ఇలా చూడండి, ఫ్లేర్ కూడా ఎంత బాగుంది చూడండి, ఫ్యాన్సీ ఇది.
మొత్తం థ్రెడ్ వర్క్ మేడం, టోటల్గా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది ఇక్కడ.
సూపర్ అసలు. పార్టీ వేర్ కి లాంగ్ ఫ్రాక్స్ కదా,
చాలా బాగుంటుంది మేడం, క్లాత్ కూడా అట్లే ఉంటుంది. దీంట్లో కూడా 2 కలర్స్ వచ్చాయి.
2 కలర్స్ ఉన్నాయి.
అవును మేడం.
సో ఓన్లీ 1000 రూపీస్ అండి. ఆఫర్ పోను 1000 రూపీస్ లో ఇలాంటి సూపర్ కలెక్షన్స్ అయితే మన దగ్గర దొరుకుతున్నాయండి. సో గైస్, నెక్స్ట్ సార్ ఏంటి సార్ ఈ ఫ్లేర్ ఏంటి సార్ ఇంత గోల్ ఉంది అసలు?
చూడండి
మీరు ఇచ్చే కాస్ట్ కి ఫ్లేర్ కి ఏమైనా సంబంధం ఉందా అసలు?
ఫుల్ గోల్. అవును మేడం,
<laughs> చూడు ఎంత ఫ్లేర్ ఉంది.
ఈ పండగ ఆఫర్ అంటే ఆఫర్గా ఉండాలి కదా మేడం, అంతే.
ఆఫర్ ఉండాలా? Okay. So new look fashion అంటే చూడడానికి న్యూగా ఉండాలి, అలానే మనకు డబ్బులు కూడా సేవ్ చేయాలి అన్నట్లు ఇంకా.
అవును మేడం,
సో ఇది చూస్తే మనకు 1050 మాత్రమే MRP, discount మనకు 20% అంటే మీకు 820, 25 రూపీస్ లో వచ్చేస్తుంది.
20% అంతే మేడం, ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
అబ్బా అసలు చూడండి, 2XL size XL, ఇది XL అయినా ఎంత విడుతుంది సార్ ఇది?
XL madam, ఇది మనకి ఎమ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎం నుంచి 2XL వరకు ఉంటుంది.
ఎం నుంచి స్టార్ట్ అవుతుంది 2XL వరకు. చూడండి, ఇలాంటివన్నీ ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీస్తే మీ షాపింగ్ అనేది ఈజీ అయిపోతుంది. అలాగే దీనికి హిప్ బెల్ట్ కూడా స్పెషల్ ఎఫెక్ట్, మళ్ళీ గల్ గల్ అని <laughs> చూడండి, ఇలా హిప్ బెల్ట్ అండి.
అవును మేడం,
ఇలాంటివన్నీ కూడా 800 రూపీస్ లో అండి, రీజనబుల్ ప్రైజెస్ లో మనకు వస్తున్నాయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. రేయన్ ఫ్యాబ్రిక్ లో ట్రెండింగ్ లో ఉన్న ఆలియా కట్ అండి. సో రెగ్యులర్ గా ఆలియా కట్ కాకుండా బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లా థ్రెడ్ తో అండి, అంతా కూడా థ్రెడ్ అనమాట. యోక్ పార్ట్ లో ఇట్లా ఆలియా కట్ లో ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
ఎంత అసలు ఈ గోల్ ఎంత ఉంటుంది సార్?
ఫుల్ గోల్ వచ్చేస్తుంది మేడం, ఫుల్ గోల్ వస్తుంది.
ఫుల్ గోల్ ఇంకా. సో ఫుల్ లెంత్ అంటే కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా మంచిగా కనిపిస్తాయి ఇలాంటి డ్రెస్సెస్ అన్ని కూడా.
అవును మేడం,
మెయిన్ కొంచెం హైట్ ఉన్న వాళ్ళు, లావు ఉన్న వాళ్ళు స్ట్రైట్ కట్ ఇష్టపడతారు సార్, ఇలాంటి డ్రెస్సెస్ బాగా ఇష్టపడతారు.
అవును మేడం,
సో చూడండి ఈ విధంగా ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ కూడా నేను మెన్షన్ చేస్తానండి. ఎంఆర్పి ఏంటి సార్? 900 రూపాయలు ఎంఆర్పి.
అవును.
ఎంఆర్పి 900, డిస్కౌంట్ 180 రూపీస్ తగ్గుతుంది, అంటే 720 రూపీస్.
900, మళ్ళీ 20% డిస్కౌంట్ వస్తుంది. అవును మేడం, అంతే మేడం.
720 రూపీస్ ఓన్లీ. చూడండి ఎంత బాగుంది డ్రెస్. సో కావాల్సిన వాళ్ళు వెంటనే షాప్ చేయండి, ఎందుకంటే పండగ సీజన్ కాబట్టి చాలా ఫాస్ట్ గా ఉన్నారు కస్టమర్స్ అంతా కూడా. సో మీకు నచ్చింది అనుకోండి, ఏమాత్రం ఆలోచన చేయకుండా షాప్ చేసేసేయండి. డిజైనర్ ఫ్రాక్స్ కూడా ఇక్కడ ఆఫర్ లో అయితే ఉన్నాయండి, 20% ఆఫ్. సో ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన మనకి ఎంతో ఇష్టమైన బ్లాక్ కలర్, దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది. 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఈ కలర్స్ మాత్రం చాలా పింక్ కలర్ అంటే ఈ కలర్స్ ఇందాక మనం చూపించాం కదా సార్, స్టార్టింగ్ ఇంట్రడక్షన్ లో నేను మాట్లాడాను కదా, బేబీ పింక్ అది కూడా ఉందండి.
వైట్, పింక్ కలర్. అవును,
సో ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 1120 రూపీస్ వస్తుందండి. 1120. బట్ టాప్ ఒకటే కాదు, బట్ లైక్ ఇది 2 పీసెస్ సెట్, టాప్ ఒకటే కాదండి, ఇలాంటి చున్నీ కూడా వస్తుందండి.
విత్ చున్నీ.
ఎలాగో మన దగ్గర మ్యాచింగ్ లెగిన్స్ దొరికిపోతాయి కాబట్టి సో మనము 1120 రూపీస్ లో ఇంత రిచ్ లుక్ డ్రెస్ అయితే మనం వేర్ చేసుకోవచ్చు. సూపర్ కలర్ఫుల్ ఫ్రాక్స్ అండి, ఇలా long frocks 2 pieces set అండి. సో అదిరిపోయే కలర్స్ లో అయితే ఉన్నాయి. ఓన్లీ 1120 రూపీస్ డిస్కౌంట్ పోను. ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఈ విధంగా డిజిటల్ ప్రింట్ లో ఉన్న ఫ్రాక్స్ అండి, designer frocks. So yoke part అంతా కూడా చూడండి ఇలా వచ్చేసింది మొత్తం ఫ్లేర్స్ తో. సో ప్రజెంట్ మన దగ్గర 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ ఉన్నాయి.
దట్ కూడా ఒక మంచి బ్రాండెడ్ ఐటమ్ ఇది. So black, white and baby pink అండి, 3 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. దుప్పటా కూడా వస్తుంది. దుప్పటా వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. 1120 మాత్రమే, 2XL వరకు సైజెస్ ఉన్నాయి. సో ఈ బడ్జెట్ లో ఇంత చక్కటి కలెక్షన్ మీరు చూస్తే మాత్రం ఏ మాత్రం ఆలోచన చేయొద్దు, షాప్ కి వచ్చేసాయండి. 3 కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా. సో పని గారు ఇప్పుడు టాప్స్ చేసాం, అన్ని చేసాము.
అవును madam,
so 3 pieces kurta sets లో కూడా ఆఫర్ ఉందా?
ఆఫర్ ఉంది 20% Same.
20% offer. So super collection తీసుకొచ్చేసామండి. So budget లో ఇలా చూడండి, రోమన్ సిల్క్ పైన ఇది ఫ్లోరల్ ప్రింట్ బాగా హైలైట్ అవుతుంది, హిట్ డిజైన్ ఇది. సో ఎన్నిసార్లు రిపీటెడ్ రిపీటెడ్ వచ్చినా కూడా ఈ డిజైన్ ఇంకా అడుగుతూనే ఉంటారు అనమాట, అంత చక్కటి డిజైన్ ఇది. సో రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఇలా 3 పీసెస్ కుర్తా సెట్ అండి. టాప్ వచ్చేటప్పటికి ఇలా ఫ్లవర్స్ తో హైలైట్ చేసి, అలాగే ఫ్లవర్ పైన స్ప్రింగ్ వర్క్ తో హైలైట్ చేశారు. ఇలా ఉంటది, విత్ లైనింగ్ వస్తుందండి. అండ్ సెల్ఫ్ లోనే మనకు బాటమ్ ఇలా చూడండి ఇలా వస్తుంది. దుప్పట వచ్చేటప్పటికి అగైన్ మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా ఫ్లోరల్స్ ఇచ్చేసారండి. ఇలా చూడండి ఈ విధంగా ఉంటది. సో దీంట్లో యాక్చువల్గా ఈ కుర్తీ సెట్స్ లో మనకు అప్ టు 5X 6XL వరకు కూడా కొన్ని పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, మీరు పిక్ చేసుకోవచ్చు. 20% ఆఫర్ ఉంటుంది. ఇది డిస్కౌంట్ పోను మనకు 1150 రూపీస్ వస్తుందండి. సో డిస్కౌంట్ పోను, సో 1400 రూపీస్ చేంజ్ ఉంది. సో ఎంఆర్పి 1150లో వస్తుంది. సో ఇలాంటి చిన్న చిన్న పార్టీ వేర్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ లో కానీ ఇలాంటివి ఫంక్షన్స్ కి, పార్టీస్ కి, ఫెస్టివల్స్ కి అలాంటి టైంలో మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం. ఎంఆర్పి చూడండి ఒకసారి, ఎంఆర్పి అన్నా కూడా తక్కువే, మళ్ళీ దీంట్లో discount 1350 rupees MRP, again 20% discount ఉంటుంది. సో ఇట్లా యోక్ పార్ట్ అండ్ మొత్తం ఇట్లా డిజైన్ చేశారు, చమ్కీ వర్క్ లైక్ ఆర్ఎల్స్ చిన్న సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. సో టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. బాటమ్ కాంట్రాస్ట్ లో తీసుకున్నారండి, దీనికి ఈ విధంగా ఉంటుందండి బాటమ్ కాంట్రాస్ట్. దుప్పటా వచ్చేటప్పటికి టై అండ్ డై ఇదే కదా దుప్పటా వచ్చేటప్పటికి ఇలా టై అండ్ డై అండి.
ఇలా.
సో ఇట్లా టై అండ్ డైలో బాందిని బుటాస్ వచ్చేసాయి అనమాట. ఇలా ఉంటదండి. సో డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది. సో డిస్కౌంట్ పోను మనకు 1350 అంటే 20% డిస్కౌంట్ అంటే మనకు 1080 రూపీస్కి వచ్చేస్తుందండి. సో 1350 తర్వాత. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ కూడా పార్టీ వేర్ డ్రెస్, సింపుల్ విచిత్ర సిల్క్ పైన ఈ విధంగా మనకు కంప్లీట్ గా ఇట్లా చూడండి, మొత్తం సీక్వెన్సీ వర్క్, అక్కడక్కడ మనకు థ్రెడ్ వర్క్ అండి. కాంబినేషన్ అయితే ఈ కలర్ అనేది ఆనియన్ షేడ్ చాలా బాగుంటదండి. ఎవరికైనా కూడా చాలా బ్రైట్ కనిపిస్తుంది. ఆనియన్ షేడ్ అంటే ఈ మధ్య నాకు ఫేవరెట్ కలర్స్ లో ఆనియన్ షేడ్ అనేది యాడ్ చేసాం సార్ మేము. పర్పుల్ ఒకటే కాదు, ఆనియన్ షేడ్ కూడా చాలా బ్రైట్ ఉంది ఇప్పుడు. ఇలా వెయిట్ లెస్ లో విత్ లైనింగ్ వచ్చేసి ఇలా ఉంటదండి. టాప్ వచ్చి బాటమ్ అలాగే ఇవన్నీ కూడా సెల్ఫ్ లో వచ్చేసాయండి.
దుపట్టా.
దుప్పటా కాంట్రాస్ట్ ఇచ్చారా సార్?
మేడం.
ఓకే. సో చూడండి ఇలా ఉంటదండి. ఓన్లీ 1080 రూపీస్ మాత్రమే. దీంట్లో సైజెస్ ఉన్నాయి, కలర్స్ ప్రతి దాంట్లోనూ కలర్స్ ఉన్నాయండి. మీకు ఇంకా ఫెస్టివల్ టైం రోజు నేను ఇంకా టైం వేస్ట్ చేయను. మీరు వెంటనే వీడియో చూడాలి, మళ్ళీ వచ్చేసాలి. వీడియో చూసి లేట్ అయ్యి, వీడియో చూసేదే లేట్ అయింది అనుకోరు, మళ్ళీ కష్టంగా కానీ చాలా తక్కువ చూపిస్తున్నాను. షాప్కి వస్తే మీరు ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు. నెక్స్ట్ 3 పీసెస్ కుర్తా సెట్ లో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా మనకు 1350లో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు స్మూత్ ఫ్యాబ్రిక్, యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకు 1080 రూపీస్ లో వస్తుంది. సీక్వెన్స్ దుప్పటా ఆపోజిట్ వచ్చిందండి ఇది. సో మస్టర్డ్ ఎల్లోతో ఇట్లా హైలైట్ చేశారండి. సో ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి. న్యూ స్టాక్ వచ్చిందండి, మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా సెట్స్ అండి. ఇదంతా చూడండి, ఇవన్నీ సెట్స్ మొత్తం ఇవంతా కూడా సెట్స్ అండి. అప్ టు 5-6 XL వరకు అయితే ఉన్నాయి. అలానే మనకు ఆఫర్ అయితే 365 డేస్ రన్ అవుతూనే ఉంటుంది. 1000కి 10 టాప్స్, 1000కి 10 లెగిన్స్. అలాగే ఇప్పుడు పాప్కార్న్ లో కూడా మంచి ఆఫర్ నడుస్తుంది. పాప్కార్న్ లైక్ కుర్తీస్ పైన కూడా మంచి ఆఫర్ అయితే ఉందండి. సో ఆఫర్ ఐటమ్ కావాలన్నా రండి. ఇలాంటి పార్టీ వేర్ ఐటమ్స్ లో కూడా మంచి 20% డిస్కౌంట్ ఉంది. పార్టీ వేర్ ఐటమ్ పైన కూడా వచ్చి చక్కగా తీసుకోండి. అండ్ బై the by ఇప్పుడు వచ్చిన న్యూ ట్రెండీ కలెక్షన్స్ అన్ని ఫ్లోరల్ కానివ్వండి, ఆర్గాంజా ఫ్యాబ్రిక్ కానీ ఇవన్నీ కూడా బాగా ట్రెండ్ లో ఉన్నాయి. చికెన్ కర్రీలో ఉన్న టాప్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, షాప్ చేసుకోవచ్చు. దీంతో పాటు లేడీస్ ఇన్నర్ వేర్ సెక్షన్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో I think మీ అందరికీ కూడా నేను చెప్పే అవసరం లేదు న్యూ లుక్ ఫ్యాషన్ గురించి. నాకంటే I think మీకే బాగా తెలుసు వీళ్ళ దగ్గర క్వాలిటీ కానీ అండ్ కాస్ట్ కానీ ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. అండ్ అనంతపూర్ ప్రజలకి బాగా తెలిసిన వాళ్ళు పని గారు. సో చక్కగా వచ్చి షాప్ చేయండి. ఈ దసరాకి మంచిగా షాపింగ్ చేసుకోండి, బడ్జెట్ లో షాప్ చేసుకొని పండగని ఎంజాయ్ చేయండి. ఏమంటారు పని గారు?
ఓకే, అవును madam.
<laughs> So thank you so much guys, bye bye అండి.
బాయ్.